అది బజార్కు వచ్చింది కనుకనే ఇలా మీడియా కవరేజ్ కోసం వెళ్ళారు. మీడియా కవరేజ్ కోసం వెళ్ళినటువంటి జర్నలిస్టుల పైన మోహన్ బాబు ఆ లోగోలను గుంజుకొని దాడి చేయడం అనేటువంటిది చాలా అమానుషమైనటువంటి చర్య. ఆయన ఒక ఎంపీగా చేసినప్పటికీ కూడా ఆయన ఈ విధంగా వ్యవహరించిన, ఎఫ్ఐఆర్ బుక్ చేసినప్పటికీ తక్షణం అరెస్ట్ చేసి రిమాండ్ తరలించినప్పుడే జర్నలిస్టులకు సరైనటువంటి న్యాయం జరుగుతుందనేటువంటిది మేము భావిస్తున్నాము. గాయపడ్డటువంటి జర్నలిస్టులకు తక్షణమే ప్రభుత్వం స్పందించి
జర్నలిస్టుల ఐక్యత. మోహన్ బాబు, మోహన్ బాబు. సో నిన్న విలేకరుల పైన ఏదైతే హీరో మోహన్ బాబు దాడి చేసిందో దాన్ని మేము తీవ్రంగా malkajgiri ప్రెస్ క్లబ్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. సో మోహన్ బాబు గారు, మీరు గతంలో మీరు రాజ్యసభ్యునిగా ఉన్నారు, సినిమా హీరోగా ఉన్నారు. మీరు నిజ జీవితంలో సినిమాలో హీరో ఉండొచ్చు, కానీ నిజ జీవితంలో మీరు హీరో కాదు. ఏదైనా ఉండని, మీ కుటుంబ కలహాలు ఉంటే మీరు ఇంట్లో చూసుకోవాలి. మీ కుటుంబ కలహాలతో బయటకు వచ్చినాక మేము మీడియా విలేకరులు మా బాధ్యతగా ఏదైనా ప్రజలకు చూపించాలి కాబట్టి చూపిస్తాము. దాన్ని మీరు అక్కసుగా ఫీల్ అయ్యి మా విలేకరులపై దాడి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. సో బేషరతుగా క్షమాపణ చెప్పాలి. అలాగే ప్రభుత్వం కూడా మోహన్ బాబు పైన చర్యలు తీసుకొని రిమాండ్కు పంపించాలి. ఎందుకంటే ఈ మధ్య విలేకరుల పైన ఎక్కడ చూసినా దాడులు జరుగుతున్నాయి. రాజకీయ నాయకులు కూడా ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారు. మీడియా విలేకరులను మేము భూమిలో పాతి పెడతాము, అది చేస్తాం, ఇది చేస్తామని. సో మీడియా అంటే ఒక ఫోర్త్ ఎస్టేట్ అనేది గుర్తు పెట్టుకోవాలి. మీరు వెలుగబెట్టే మంచి చెడు అన్ని ప్రజలకు చెప్తున్నది మేమే కాబట్టి, సో దయచేసి మీరు ఏదైనా ఉంటే మీరు మీరు చూసుకోవాలి, మా మీడియా జోలికి రావద్దని చెప్పి మేము కోరుతున్నాము. సో మీడియా ఐక్యత.
ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
అన్నది చాలా సిగ్గుచేటు. మీడియాపై దాడి చేసిన మోహన్ బాబును ఎఫ్ఐఆర్ నమోదు చేసి కాలయాపన చేయకుండా వెంటనే రిమాండ్ చేసి కోర్టుకు తరలించాలని malkajgiri ప్రెస్ క్లబ్ తరఫున కోరుతున్నాము. అంతేకాకుండా మీడియా కవరేజ్కు వెళ్ళిన మీడియాపై దాడి చేయడం, కవరేజ్కి వెళ్ళిన మీడియాపై దాడి చేయడం అనేది సరైనది కాదు. నీ కోపతాపాలు ఉంటే ఇంట్లో నీ కుటుంబ సభ్యుల మధ్యనే చూసుకోవాలి కానీ మీడియాపై చూపించడం అనేది నీ పరువు ప్రతిష్టకు పూర్తిగా భంగం కలిగినట్టే. నువ్వు ఎప్పుడైతే రోడ్డు పైకి వచ్చావో అప్పుడే నీ కుటుంబ కలహాలన్నీ కూడా రోడ్డు మీద ప్రజలందరూ తెచ్చాయి. ఈ విషయాన్ని పరిగణలోకి ప్రభుత్వం కూడా ఈ విషయంపై గట్టిగా సీరియస్ గా యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాము. ముందస్తుగా సినిమాల్లో మాత్రమే నువ్వు హీరో, ఇక్కడ నువ్వు విలన్ అయిపోయావు పబ్లిక్ లో. ఈ విషయాన్ని కూడా నువ్వు గమనించాలని కోరుతున్నాము. దీనిపై వెంటనే బేషరతుగా క్షమాపణ చెప్పాలని
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత! అరెస్ట్ చేయాలి మీడియాపై దాడి చేసిన మోహన్ బాబుని వెంటనే. అరెస్ట్ చేయాలి మీడియాపై దాడి చేసిన మోహన్ బాబుని వెంటనే. వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత! వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత!
ఆవాజ్ దో! ఆవాజ్ దో!
ఆవాజ్ దో! జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత! Down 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 down.
వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు.